నక్షత్ర గగన్ని బర్త్డే పార్టీకి పిలిచిందన్న విషయం తెలుసుకుని అపూర్వ నక్షత్ర మీద మండిపడుతూ, వాడన్నా వాడి పేరు విన్నా చిర్రెత్తిపోయే ఇల్లుది, అటువంటిది వాడినెందుకు నువ్వు బర్త్డే పార్టీకి పిలిచావే అంటూ అపూర్వ మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన గోరింటాకు సుజాత, ఏమైందమ్మాయి బర్త్డే బేబీ మీద ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ ఆవేశంగా, ఇది వాడిని బర్త్డే పార్టీకి పిలిచింది పిన్ని అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, నాకు తెలుసమ్మాయి, నీ కూతురు ప్రేమించిన వాడిని బర్త్డే పార్టీకి పిలిచిందనమాట అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఏంటి ప్రేమించిన వాడా, నువ్వు ప్రేమించింది వాణ్ణా అని చెప్పి నక్షత్రాన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మాయి, ఇందాక నుండి నువ్వు వాడు వీడు అంటున్నావే తప్ప వాడి పేరు ఊరు చెప్పడం లేదు, ఇంతకీ ఎవరు వాడు అని చెప్పి అంటూ ఉంటే ఆ గగన్ గాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న భూమి అపూర్వ నక్షత్ర మాటలు వింటూ ఉంటుంది. చెప్పవే, నువ్వు ప్రేమించింది ఆ గగన్ గాడినా అంటూ అపూర్వ నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే నక్షత్ర సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నేను అడుగుతుంటే ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నావు, చెప్పు, నువ్వు ప్రేమించింది ఆ గగన్ గాడినా అంటూ అపూర్వ అడుగుతూ ఉంటే అవును ప్రేమించాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక భూమి కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే గగన్ బర్త్డే పార్టీకి కారులో వస్తూ ఉంటాడు.